మాత్రం ఎఫ్ఎస్ ఇచ్చారా? ఎఫ్ఎస్ ఇచ్చినారా? ఎఫ్ఎస్ కూడా లేదు.
మాకు ఇన్ఛార్జీలు ఇవ్వలేదు, ఛార్జీలు ఇవ్వలేదు, ఇన్ఛార్జీలు ఇవ్వలేదు. యాజ్ ఏ ఆమె వెళ్ళిపోయేటప్పుడు ఛార్జ్ ఇచ్చిపోవాలి.
అవును అవును.
మెటర్నిటీ లీవ్ పోయేటప్పుడు ఒక చిన్న సీఎల్ పెట్టినా కూడా, ఒక రోజు స్టేషన్ వదిలిపెట్టిపోయినా కూడా, సిడిపిగా సూపర్వైజర్ ఎవరైనా సరే యాజ్ పర్ రూల్ ప్రకారము ఒక సీఎల్ పెడితేనే నా నా డ్యూటీలో నేను పలానా ఛార్జ్ ఇచ్చిపోతున్నా రాస్తారు. ఆమె అయితే ఎవరికి ఛార్జ్ ఇవ్వలేదు. ఓకే, నేను పలానా డేట్ నుంచి మెటర్నిటీ లీవ్కి అప్లై చేసుకుంటాను, మెటర్నిటీ లీవ్ వెళ్తున్నాను రాశాను. సిమ్ కూడా మన ఆఫీస్లో పెట్టేసి వెళ్ళారు.
Cell phone SIM cell phone SIM కదమ్మా.
ఇప్పుడు అదే సిమ్ ఇచ్చే
పీడీ గారికి ఏమైనా నిర్ణయం మీరు పంపించారా? ఈ విధంగా ఎట్లమ్మా స్టాఫ్ శాలరీలు చేస్తాం, మీరు ఏమైనా లెటర్ పెట్టారా? రాతపూర్వకంగా పెట్టారు.
పెట్టుకున్నాం పెట్టుకున్నాం
ఏమన్నారమ్మా?
అక్కడి నుంచి ఆన్సర్ లేదు.
అమ్మా
మేము రాసినాము, కలెక్టర్ అప్రూవల్ పెట్టాము అని అన్నారు.
అన్నారు. అయితే అనుకోకుండా పీడీ మేడం కూడా బదిలీ కావడం వల్ల ఇప్పుడు మళ్ళీ రెగ్యులర్ పీడీ లేకపోవడం, తద్వారా సమస్యలు మాత్రం యథావిధిగా కొనసాగుతున్నాయి. మరి ఈ నెలాఖరులోగా వచ్చి జీ కొత్తగా అంటే మీకు రీఛార్జ్ ఇప్పుడు ఛార్జ్ ఇస్తే మీకు ఇన్ఛార్జ్ ఇచ్చేసి మీరు డ్రాయింగ్ పవర్ వస్తుంది కదమ్మా.
అవును సార్.
డ్రాయింగ్ పవర్ వచ్చి మీరు ఇంకా జీతాలకి అప్లై చేయడానికి అవకాశం ఉంటుంది, బిల్స్ పెట్టడానికి.
ఎఫ్ఎస్సి మీకు ఇవ్వలేదు. ఇప్పుడు సిడిపి వారు ఎప్పుడు ఏ డేట్ పోయినారు?
ఇరవై నాలుగు ఒకటి
గత నెల గత నెల జనవరి
జనవరి ఇరవై నాలుగు.
జనవరి ఇరవై నాలుగు వెళ్ళారు. ఆమె లీవ్కి అప్లై చేసుకునేది అప్పటి నుంచినే, అంటే ఇరవై తేదీనే పోయింది. ఫోర్ డేస్ సీఎల్ పెట్టారు. కానీ మనకు మెటర్నిటీ లీవ్ అప్లై చేసుకున్నది తను ఇరవై నాలుగు నుంచి.
కనీసం మనకి ఇన్ఛార్జ్గా ఎవరినైనా నియమించారమ్మా?
ఇంకా తెలీదు.
నార్పల సిడిపి ఎవరినేమో నియమించారు ఫస్ట్ తెలిసింది మీకేమరా?
మా వరకు అయితే ఏం రాలేదు, మాకు మెయిల్ కానీ ఏం కూడా రాలేదు ఇక్కడికి. మా వరకు ఇంకా ఏం తెలియదు.
పక్కన పెడితే ఈ హౌస్ రెంట్స్కి సంబంధించి ఈ యొక్క అంగన్వాడీ కేంద్రాలకు సంబంధించి యజమానుల ద్వారా ఒత్తిడి ఎక్కువ వస్తుంది అనేటువంటి విధానాన్ని అంగన్వాడీ కార్యకర్తలు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఆ విషయంలో ఏమి చేయదలిచారు?
జనవరి వరకు అప్డేట్ అయిపోయినాయి అవి. ఇప్పుడు ఫిబ్రవరి డ్రాయింగ్ హౌస్ వచ్చిన వెంటనే మేము అన్ని బిల్స్ పెట్టే మేము సిద్ధంగా ఉన్నాము. కాకపోతే ఫిబ్రవరి ఎండింగ్ మార్చిలో ఇప్పుడు బడ్జెట్ క్లోజింగ్ ఉంది కాబట్టి ఆ లోపల బిల్స్ పెట్టుకుంటేనే, లేకపోతే మొత్తం ల్యాప్స్ అయిపోతాయి.
అవును.
మళ్ళా బడ్జెట్ వచ్చి టైం పడుతుంది. మళ్ళీ మార్చ్ అంటే ఏప్రిల్ తర్వాత అయితే ఇబ్బంది అవుతుంది మనకు. మార్చి లోపల ఎవరైనా డ్రాయింగ్ ఆఫీసర్ని ఇక్కడ నియమిస్తేనే ఈ అంగన్వాడీ కార్యకర్తలకు కానీ మా స్టాఫ్కి కానీ ఎవరికి కూడా ఇబ్బంది లేకుండా ఉంటుంది.
అంటే ఈ నెలలోగా, అంటే ఈ నెల అంటే ఇరవై ఐదో తేదీలోగానే,
ఇరవై ఐదు కూడా కాదు, ఇరవై మళ్ళీ ఇరవై ఇరవై మూడు క్లోజ్ అయిపోతుంది బిల్లు.
ఇరవై తేదీలోగా ఇరవై మూడు క్లోజ్.
ఇరవై మూడు తర్వాత బిల్లు పెట్టే లేదు మేము. మార్చి ఇరవై మూడు తర్వాత బిల్లు పెట్టేకి లేదు.
ఇరవై
పంతొమ్మిది ఇరవై తారీఖు ఓపెన్ అవుతుంది బిల్లు. ఇరవై నుంచి ఐదు రోజులు ఉంటుంది అంతే ఆప్షన్, ఐదు రోజులే. ఐదు రోజుల లోపల మనము ఆర్నమెంట్స్ బిల్స్, హౌస్ రెంట్స్, మా శాలరీస్ అన్నీ కూడా పెట్టుకోవాలి.
లేకపోతే మనం బడ్జెట్ అంతా మిగిలిపోయిందంతా మనం వెనక్కి రిటర్న్ కట్టేయాల్సి వస్తుంది. కట్టినా అది ఎక్కడికి వెళ్ళదు. మళ్ళీ మనం క్లోజింగ్ బ్యాలెన్స్ చూపిస్తాము, ఇవన్నీ పేమెంట్ కాలేదు కాబట్టి. అంటే మన టైం పడుతుంది పాపం, అప్పటికి వర్కర్లకి వాళ్ళకి ఇబ్బంది అవుతుంది అనమాట. కాండమెంట్స్ వాళ్ళు పాపం చేతి నుంచి డబ్బులు పెట్టుకుంటారు కదా, దానికి ఇబ్బంది అవుతుంది. కార్యకర్తలు టూ సిక్స్టీ నైన్.
మొత్తం రెండు కలపాలా ఇప్పుడు?
ఎందుకు కలుగుతాం? సెంటర్ రెండు మనకి మెయిన్ క్రైటీరియా సెంటర్స్ ఎన్ని అని అడుగుతారు అంతే. Two sixty nine two sixty nine
centres ఎన్ని ఇప్పుడు? Two sixty nine సెంటర్లు. సిబ్బంది వర్కర్లు ఎంతమంది?
two sixty nine వర్కర్లు.
అదే
పజ్జి.
పద్దెనిమిది మంది,
పద్దెనిమిదిలో ఒకటి తీసేద్దాం, పదిహేడు వేద్దాం. అయిపోయి నా చిన్నప్పటి డిప్రెషన్ బాబాని పిలిచాను.
పది పదిహేడు మంది. తర్వాత ఇంకా బిల్స్ ఉంటాయి కదా, అంటే కూరగాయల బిల్లులు,
జనవరి వరకు కాండమెంట్స్ అన్నీ అయిపోయినాయి కదా, బడ్జెట్ ఉంది ఇప్పుడు మన దగ్గర.
అన్నీ మేడం ఉంది.
మళ్ళీ ఇప్పుడు పెట్టి ఉంది ఉంది కూడా పెట్టలేకపోతున్నాం.
బడ్జెట్ ఉంది.
జనవరి వరకు అయిపోయింది. ఇప్పుడు ఫిబ్రవరిది మనము ఇది పెట్టాలి, కాండమెంట్స్ హౌస్ రెంట్లు పెట్టాలి.
అన్నీ అన్నీ జీతాలతో సహా.
లేకపోతే అంగన్వాడీ కార్యకర్తలు కూడా ఇబ్బంది అవుతుంది.
ఇప్పుడు కూరగాయలు ఏమేమి?
కూరగాయలు, రెంట్లు,
హౌస్ రెంట్సా?
House rent, house rent, house rent
house rents, C B events,
House rents,
C B events,
C B
C B events
events
B B C
అంటే
అంటే సీమంతాలకి వాళ్ళు డబ్బులు ఇస్తారు అనమాట.
B.
C B events, C B B event event Events
C B C B event ఈవెంట్సా? C B events
regular జీతాలు, స్టాఫ్ రెగ్యులర్ జీతాలు.
రెగ్యులర్ జీతాలే. వీళ్ళందరూ రాలే.